గర్భంలో బాలునిగా ఈ లోకంలో యేసుక్రీస్తు ప్రభువు వారు జన్మించారు. ముప్పై మూడున్నర సంవత్సరాలు ఆయన ఈ భూమి మీద జన్మించాడు. అయితే ఎన్నో అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు యేసుక్రీస్తు ప్రభుల వారి ద్వారా జరిగి జరిగినట్లుగా బైబిల్ వాక్యం సెలవిస్తుంది. ఆయన గ్రుడ్డి వారికి చూపు దయచేశాడు, కుంటి వారిని నడిపించాడు, చనిపోయిన వారిని తిరిగి లేపాడు, పక్క కుష్ఠ రోగుని స్వస్థపరిచి ఇలాగ ఎన్నో అద్భుతాలు యేసుక్రీస్తు ప్రభుల వారు ఆ దినాలు చేయడం వల్ల ఎంతో మంది యేసు ప్రభుని వెంబడించడం జరిగిందండి. అయితే యేసు ప్రభు ఈ లోకంలో గొప్పగా బ్రతకడానికి రాలేదు, కానీ మానవుని యొక్క పాపం నుంచి విడిపించడానికి, ఆ యొక్క అగ్ని నుంచి, నరకం నుంచి తప్పించడానికి యేసుక్రీస్తు ప్రభులు వారు ఆయన జన్మించడం జరిగింది. ఆయన సిలువలో ఏ నేరము చేయని వానిగా, ఏ దోషము చేయని వానిగా, ఏ నేరము చేయని వానిగా ఆయన శిక్ష అనుభవించాడండి. యేసుక్రీస్తు ప్రభులు వారు సిలువలో తన ప్రాణాన్ని పెట్టాడు. ఆయన చేతుల్లో మేకులు కొట్టబడినవి. మానవుడు చేస్తున్న చేతులతో చేస్తున్న ప్రతి తప్పిదమును బట్టి, మానవుడు చేస్తున్న చేతులు చేస్తున్న పాపం బట్టి ఆ పరిశుద్ధుడైన దేవుని యొక్క చేతులకు చేతులకు మేకులు కొట్టబడినవి. మానవుడు నడుస్తున్న పాప మార్గమును బట్టి యేసయ్య పాదములో మేకులు కొట్టబడినవి. అతని శరీరం అంతా కూడా గాయపరచబడినదండి. మానవుడు తన శరీరం చేస్తున్న పాపములను బట్టి, తప్పిదములను బట్టి, దోషములను బట్టి, అతిక్రమములను బట్టి ఆ పరిశుద్ధుడైన దేవుడు, సర్వశక్తిమంతుడైన దేవుడు, గొప్ప దేవుని యొక్క శరీరం అంతా కూడా గాయపరచబడినది. ఎందుకు ఆయన ఈ విధంగా చేశాడంటే ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి, ఈ లోకంలో ప్రతి ఒక్కరిని ప్రేమిస్తున్నాడు కాబట్టి. దేవుని యొక్క వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది, ఆయన శాశ్వతమైన ప్రేమతో మనుషుల్ని ప్రేమిస్తున్నాడంట. ప్రతి ఒక్కరిని కూడా ఏ భేదము లేకుండా, ఏ ప్రాంత భేదం లేకుండా, కుల భేదం లేకుండా, మత భేదం లేకుండా ప్రతి ఒక్క నరుణ్ణి కూడా ఆయన ప్రేమించే దేవుడిగా ఉన్నాడు. ఆ ప్రేమను బట్టే యేసుక్రీస్తు ప్రభులు వారు సిలువలో తన ప్రాణాన్ని పెట్టాడు. తన రక్తంని నీ కొరకు, తన అమూల్యమైన రక్తాన్ని, ఆయన నిర్దోషమైన రక్తాన్ని నీ కొరకు చిందించడం జరిగింది. అయితే నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన చనిపోయి సమాధిలోనే లేడు, కానీ ఆయన మూడో దినాన సమాధిని జయించి తిరిగి లేచిన దేవుడిగా ఉన్నాడు. ఆయన మరణాన్ని జయించాడు. మరణం ఆయనను ఆపలేకపోయింది. ఎందుకంటే ఆయనకు అసాధ్యమనేది లోకంలో లేదు. ఆయన భూమిని ఆకాశము కలుగజేసిన దేవుడు. ఆయన ఆయన చనిపోయాడు, మన పాపము కొరకు జన్మించాడు, మన పాపము కొరకు మరణించాడు. అయితే ఆయన సర్వశక్తి మంతుడు దేవునిగా ఆయన తిరిగి లేచాడు. ఈరోజు ఎంతో మంది గొప్ప గొప్ప వారు సమాధుల్లో ఉన్నారండి, చనిపోయి సమాధుల్లో ఉన్నారు, గొప్పగా బ్రతికిన వారందరూ కూడా. అయితే ఆయన సమాధిలో లేడు. సమాధిలో ఉన్నవాడికి మనం ఎంత చెప్పినా వినిపించదు. అయితే ఆయన సమాధిలో లేడు, ఆయన సజీవుడిగా ఉన్న దేవుడిగా ఉన్నాడు. ఆయన ఆయన సజీవుడిగా ఉన్నాడు, ఆయన రక్షించే దేవుడిగా ఉన్నాడు, ఆయన నిన్ను విడిపించే దేవుడిగా ఉన్నాడు, ఆయన నీకు సంతోషాన్ని ఇచ్చే దేవుడిగా ఉన్నాడు, ఆయన నీ పరిస్థితులను నీ స్థితులను మార్చే దేవుడిగా ఉన్నాడు. ఈ రోజు ఎంతో మంది జీవితాల్లో సంతోషం లేదు, ఈ రోజు ఎంతో మంది జీవితాల్లో సంత ఆనందం లేదండి, ఎంతో మంది జీవితాల్లో నెమ్మది లేదు. అయితే దేవుని యొక్క వాక్యం అంటది, ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తానని చెప్తున్నాడు. ఎందుకంటే ఆయన ఈ లోకంలో ప్రతి ఒక్కరికి కూడా తండ్రిగా ఉన్నాడండి. తండ్రి యొక్క ప్రేమ, నీవు కష్టపడడానికి ఇష్టం లేదు, నువ్వు జీవితంలో నువ్వు శ్రమ పడడానికి ఇష్టం లేదు, నువ్వు వ్యాధుల్లో కన్నీళ్ళలో, నువ్వు వ్యాధుల్లో రోగముల చేత నువ్వు జీవించడానికి ఇష్టం లేదు. ఆయన అంటే నా యొద్దకు రండి. దినమల్లా ఆయన చేతులు నీ వైపు చాపుతున్నాడమ్మా.
ఆయన ఈరోజు నిన్ను ప్రేమిస్తూ ఈ మాటలు నీకు వినిపిస్తున్నాడు. నీ ఒక్కసారి ఆయన నీ యొక్క హృదయంలోనికి ఆహ్వానించినట్లయితే, ఒక్కసారి నీ హృదయంలోనికి యేసయ్యను ఒక్క నీ హృదయంలో ఆయన పిలిస్తే చాలు, ఆయన నీ యొద్దకు వచ్చి నీ స్థితిని మార్చే దేవుడిగా ఉన్నాడు. ఈరోజు నువ్వు కన్నీళ్ళలో ఉండవచ్చు. ఈరోజు నువ్వు